చిన్న
ఇల్లేనా ఈ చేపలు?
అన్న, మీరు అడ్డంలే అన్న, అన్న.
హైదరాబాద్ చుట్టుపక్కల ఒక చెరువు ఉండేది కాదు, ఒక కుంట ఉండేది కాదు. ఆ బీఆర్ఎస్ దోపిడీ దొంగలందరూ దోచుకొని, దాచుకొని, పంచుకొని సఫా చేసి ఉన్నారు వాళ్ళు. ఒక మాట చెప్తున్నాను, బడుగు బలహీన వర్గాల నాయకుడిగా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఉన్నారు మన ముందు. మనకి ఏ అవసరం వచ్చినా శ్రీరామునిలాగా అభయమిచ్చే నాయకుడిగా, ఆంజనేయునిలాగా ఎప్పుడు శక్తినిచ్చే నాయకుడిగా, ఎప్పుడు అందరినీ ప్రేమించే నాయకుడిగా మీరు మాకు హైదరాబాద్.
అందరికీ నమస్కారం. సభను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారికి మరియు లోకల్
అదే ట్విట్టర్లో మన అబద్ధాల యూనివర్సిటీ కేటీఆర్ గారు ఒక మాట పెట్టిండు, చేపల పెంపకం అనేది కేసీఆర్ పండించిన అదృష్టం అని చెప్పి, కేసీఆర్ వల్లనే ఫిషరీస్ డిపార్ట్మెంట్కి అవార్డు వచ్చిందని చెప్పిండు. ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడతారా? ఇంత పెద్ద మీరు రాజకీయం చేసిన వ్యక్తులు ఇంతకుముందు అలాంటి అబద్ధాలు మాట్లాడే అబద్ధాల యూనివర్సిటీ ప్రొఫెసర్ కేటీఆర్ గారు కొంచెం సిగ్గుండాలి. రాష్ట్రంలో 225 కొత్త సభ్యతలు వచ్చినందుకు గాను 8,069 మంది సభ్యులు చేసినందుకు గాను మాకు అవార్డు వచ్చింది, ఫిషరీస్ అవార్డు, మొన్న రీసెంట్లీ నవంబర్ 21 తారీఖు. అదేవిధంగా రాష్ట్రంలో 32 మొబైల్ అవుట్లెట్ల ద్వారా 60% సబ్సిడీతో మహిళలకు మాత్రమే ఇచ్చినందుకు మాకు అవార్డు వచ్చింది. జీవిత ప్రీమియం కింద 139 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కట్టింది. దేనికి? బీమా సంబంధించడానికి, ఇన్సూరెన్స్ దానికి. అందుకు మాకు అవార్డు వచ్చింది. ఈయన పెడతాడు ట్విట్టర్లో, 2016 నుంచి 23 దాకా మేము చేసిన ఘనత వల్ల వచ్చింది అవార్డు అంటారు. రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా 50% ఉన్న సబ్సిడీని మహిళలకు 60% చేశారు. మీరు చూడొచ్చు, 2018 నుంచి 23 దాకా అన్న, 2018 నుంచి 23 దాకా 571 మంది మత్స్యకారులు చేప పట్టడం వల్ల చనిపోయారు. వారికి ఒక్క నయా పైసా వేయలేరు వారు ఇంతవరకు. ఒక్క నయా పైసా వేయలేదు. ఇప్పుడు పెండింగ్ ఉంది. వీళ్ళు మాట్లాడుతారు మత్స్యకారుల గురించి, దోపిడీదారు దొంగలు. అన్నకు అన్ని విషయాలు చెప్పిన, అన్నకు అన్ని తెలుసు.
ఇలా దిగే మంచిగా పోతున్నాయి.
ప్రజల కోసం, అట్టడుగున ఉన్న వారిని ఆదుకోవడం కోసం, వాళ్ళ జీవనోపాధి మెరుగుపరచడం కోసం చేసే కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుకు తీసుకొస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఏదో చేప పిల్లలు ఇచ్చినాం అది ఇదని చాలా గొప్పలు చెప్పుకున్నారు గడిచిన 10 సంవత్సరాలు. చేప పిల్లలు ఇచ్చిండ్రు, కానీ వాళ్ళని ఎవరు బాగు చేసిండ్రు అంటే ఎవరు బాగు చేయలే. ఆ చేప పిల్లల పేరు మీద కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు జైళ్ళకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే మీరే చూసిండ్రు, పేరు మీది, ఊరు వాళ్ళది, డబ్బులన్నీ దండుకుంది వాళ్ళు. లక్షల కోట్ల రూపాయల చేప పిల్లలనిచ్చి మేము మత్స్యకారులను ఎవరైతే జీవనోపాధి సాగిస్తుండ్రో, చేపలు పట్టుకొని బతుకుతున్నారో వాళ్ళ జీవితాలను మెరుగుపరచాలని కోట్ల రూపాయలు ఇస్తున్నామన్నారు. వాళ్ళు కోట్లు ఇవ్వలే, వాళ్ళు పప్పు బెల్లాలు మనకిచ్చి అసలు సిసైనటువంటి డబ్బంతా వాళ్ళు పంచుకున్నటువంటి మాట మీకు. ఇప్పటికైనా లక్షల కోట్ల రూపాయలు దండుకున్నటువంటి బుద్ధిమంతులు ఈరోజు సాయి కుమార్ చెప్పినట్టుగా మనం ఇక్కడ 63,000 చేప పిల్లలేమో మాసపు చెరువులో వేసినాం. అదేవిధంగా 4,40,000 చేప పిల్లలను ఇక్కడ వేస్తున్నాం. ఇబ్రాహీంపట్నం మొత్తానికి 41,68,225 చేప పిల్లలను ఈ సంవత్సరం ఇస్తున్నాం. ఇవి కరెక్ట్గా వస్తున్నాయా లేదా చూసుకోవడానికి మీ సంఘాలు చాలా ప్రధానంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఒకరికి ఒకరు ఏదో మాట్లాడుకుంటే లాభం లేదు. ఏదైనా ఉంటే కూర్చొని అంతా మనం కుటుంబం, మన కుటుంబంలో సమస్యలు అందరి దగ్గర వస్తాయి, ఆ సమస్యల పరిష్కారం చేసుకుందాం. కానీ మీరందరూ నాయకులు, పిల్లలను ఒక్క చేప పిల్ల కూడా తక్కువ రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇప్పించే బాధ్యత నాది, సాయి కుమార్ది. అందులో ఏమాత్రం కూడా ఇబ్బంది లేదు. దానికి మేము ఎప్పుడూ మీకు అండగానే ఉంటాం. మీ యొక్క ఇబ్రాహీంపట్నంలో అదేవిధంగా తుర్కయంజాల్లో ఉన్నటువంటి పెద్ద చెరువులు రెండు ఉన్నాయి. ఇబ్రాహీంపట్నం ఇదొక ప్రాముఖ్యత గలటువంటి చెరువు ఇది. అదేవిధంగా తుర్కయంజాల్లో ఉండే చెరువు. ఇదంతా ఈరోజు మేము చేప పిల్లలను వేయడం కోసం సంస్థ చైర్మన్ సాయి కుమార్ గారు, నేను, మా మున్సిపల్ చైర్మన్స్, కౌన్సిలర్స్ అందరూ కూడా ఉన్నారు. మా ముదిరాజ్ సోదరులు కూడా ఉన్నారు. మత్స్యకారులలో బెస్త వాళ్ళు ఉన్నారు, ముదిరాజ్ సోదరులు ఉన్నారు. అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. మనం ఇది బతుకు తెరువు కోసం చేసినటువంటి కార్యక్రమం. కానీ గడిచిన 10 సంవత్సరాలలో ఈ చేప పిల్లలను మీద కూడా కోట్ల రూపాయలు దండుకొని ఆఫీసులే తలగబెట్టినటువంటి సంస్కృతి మనం చూసినాం. దొంగతనం చేసిన డబ్బులు పట్టుబడితే ఆఫీసులను తలగబెట్టేటువంటి సంస్కృతి వచ్చిందంటే పేదవాళ్ళ నెత్తిన టోపీ పెట్టిండ్రు, పేదవాళ్ళ బతుకులు చీకటి చేసిండ్రు, పేదవాళ్ళకు రావాల్సిన సొమ్మును దండుకున్నారు. అందుకే ఈరోజు మేము 4 లక్షల చేప పిల్లలను ఇక్కడ ఇచ్చినాం, 60,000 అక్కడ ఇచ్చినాం. ఆ 4 లక్షలు 60,000 అమ్ముకొని మా వాళ్ళు లాభపడాలి తప్ప ఆ పిల్లల కాడికెళ్ళి లెక్క లేకుండా రాసుకుంటే అది మేము ఇచ్చినట్టు కాదు. కాబట్టి మా సాయి కుమార్ వస్తుంటే చెప్పిండు, అన్న పోయినసారి వేసింది కోట్లల్లో అయితే వచ్చింది లక్షలల్లో అని. అందుకే మా సంఘాలలో సోదరులు ఉన్నారు, మత్స్యకారుల సోదరులు ఉన్నారు, ముదిరాజ్ సోదరులు ఉన్నారు, బెస్త సోదరులు ఉన్నారు, అందరు ఉన్నారు. మీరే పేదోళ్ళకు అండగా ఉండి మేము ఇచ్చేది ఇస్తాం, మీరు అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి పేదోళ్ళ బతుకులో వెలుగు నింపడానికి మీ వంతు కూడా అందరూ పనిచేయండి. మీకు అండగా మేముంటాం, మీకు ఏం కావాలో చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియపరుస్తాం.